Hi sir.
Hi అండి.
ఈ మధ్యన నిన్న ఈ రోజు ఒక ఏపీ పాలిటిక్స్ లో ఒక కొత్త ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతున్నారా, అరెస్ట్ చేస్తున్నారా, చేస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి?
ఏం పరిస్థితులు ఏమి ఉండవండి, దానికి ఏం పెద్ద గొప్పగా ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా అలాగే అనుకున్నారు, ఏదో జరిగిపోద్దని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు నిలబడ్డాడు? పవన్ కళ్యాణ్ గారు వచ్చి నిలబడిన చేత ఈ రోజు వాళ్ళు బ్రహ్మాండమైన పరిపాలన చేస్తున్నారు, మంచి అధికారం వచ్చింది.
ఉమ్, ఉమ్, అవును.
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అలాంటిది ఏమి ఉండదు. కారణం ఏంటంటే మద్యం కుంభకోణంలో 100కి 100% కుంభకోణం జరిగిందని అందరికీ తెలుసు.
ఉమ్,
ఎందుకంటే మందు తెలుసు, ఇవన్నీ ఎందుకు?
ఉమ్. <laughs>
యూపీఐ పేమెంట్ కానీ ఆన్లైన్ పేమెంట్ కానీ తీసుకోవాలా?
ఆ,
డబ్బులు ఖచ్చితంగా ఏటీఎం లో ఉన్నా లేకపోయినా 10 కిలోమీటర్లు తిరిగైనా తెచ్చి ఆ డబ్బులు తెచ్చుకుని అప్పుడు తీసుకోవాల్సిందే మందు.
ఉమ్, ఓకే.
అలాంటి చాలా మంది ఇబ్బందులు పడ్డారు. చాలా మంది యూపీఐ పేమెంట్లు తీసుకోక, ఆన్లైన్ పేమెంట్ తీసుకోక, కరెక్ట్గా అసలు ఏటీఎంలు పనిచేయక సరిగా ఎంత ఇబ్బందులు పడ్డారంటే ఎంత ఇబ్బంది వాళ్ళు పడ్డ శాపమే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడని చెప్పి అన్నారు.
ఉమ్, ఓకే. ఉమ్,
తర్వాత ఖచ్చితంగా మద్యం కుంభకోణం 800 నుంచి 1000 కోట్లు అంటున్నారు, కాదు 3000 కోట్లు అని చెప్పి కొంతమంది అంటున్నారు.
ఉమ్, ఓకే.
వాస్తవంగా 100 కోట్లు కుంభకోణం చేస్తేనే ఒక మాజీ సీఎంగా ఉన్నవాడిని అరెస్ట్ చేశారు, ఢిల్లీ సీఎంని.
ఉమ్, అవును.
100 కోట్లు కుంభకోణం ఆరోపణలు వస్తాయి. ఇక్కడ కవిత గారిని అరెస్ట్ చేశారు, 100 కోట్లే.
కేజ్రీవాల్. ఉమ్, ఉమ్,
కానీ ఇది ఎంత? 1000 కోట్లు అంటున్నారు, వాస్తవంగా 3000 కోట్లు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ అవ్వకుండా ఎలా ఉంటాడండి?
ఓకే.
అంటే కదా డైరెక్ట్ ప్రమేయం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
అప్పుడు ఆ కాలంలో ఆయనే సీఎంగా ఉన్నాడు.
ఉమ్,
మరి ఆయన అరెస్ట్ అవడంలో ఆశ్చర్యం ఏముంది?
ఉమ్, ఓకే.
ఆశ్చర్యం ఏం లేదు. కుంభకోణానికి దారి తీసిందే మెయిన్ అతను.
ఉమ్,
కాకపోతే మరి ఆన్లైన్ పేమెంట్ తీసుకోకుండా ఎలా ఉంటాడు?
ఉమ్, అదే.
అది దొంగే కదా, దొంగతనమే కదా, ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్,
వాళ్ళ ఇష్టానుసారం దోసేయచ్చు.
ఉమ్,
ఆ ఆలోచనతో చేసిన పనే డైరెక్ట్ క్యాష్.
ఓకే. సో అయితే ఇంతకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. ఆ రోజు తల్లి చెల్లి ఉన్నారు, కార్యకర్తలకి లీడర్స్ కి కొంచెం ధైర్యం చెప్పే జరిగింది, నిలబడ్డది పార్టీ. సో ఈ రోజు ఎట్లా ఉంటది అంటారు మరి? అది లేదు
ఇప్పుడు తల్లి చెల్లి శ్యామల గారు ఒకరు, రోజా గారు ఒకరు చాలా అండగా ఉన్నారు కదా,
అంటే ఆమె అచ్చా, ఓకే.
చాలా అండగా ఉన్నారు.
ఓకే.
అసలు పాత్రం అయిపోవడానికి కారణమే వాళ్ళు. ఈ కొత్త నాని ఈ బూతుల పంచాంగం మాట్లాడే వాళ్ళ వల్లే కదా వీళ్ళు మన జగన్మోహన్ రెడ్డికి ఈ పోయే కాలం వచ్చింది.
ఉమ్,
లేకపోతే అంత నీచానికి ఎందుకు దిగజారిపో, 11 సీట్లకి ఎందుకు దిగజారిపోతాడు?
ఓకే.
ఇప్పుడు ఆత్మీయంగా తల్లి చెల్లి ఈయన జైల్లో ఉన్నప్పుడు కాలుకు బలపం కట్టుకుని రాష్ట్రం అంతా తిరిగి నా బిడ్డకి అన్యాయం జరిగింది, నా బిడ్డ ఏ తప్పు చేయలేదు, ఇలా కేసుల్లో ఇరికించారని బోరు నేడిస్తేనే కదా ఈయనకి అధికారం వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అధికారం వచ్చిన కాలుతో తనేసి బయట పంపించేశాడు తల్లిని చెల్లిని.
ఉమ్, ఉమ్,
మరి పాపము ఇప్పుడు మనం చేసిన పాపము ఎప్పుడో కాదండి, ఇప్పుడో చూపిస్తుంది.
ఉమ్, ఓకే.
తల్లిని కానీ చెల్లిని కానీ ఇబ్బంది పడ్డవాడు చరిత్రలో బాగుపడిన దాఖలాలు ఎక్కడ కనపడలేదు. కావాలంటే గుర్తుపెట్టుకోండి.
ఉమ్,
అదే కాకుండా చాలా మందిని ఇబ్బంది పెట్టాడు. ఎంతో గొప్ప వ్యక్తిత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారిని, ఎంతో సేవ గుణం కలిసిన పవన్ కళ్యాణ్ గారిని, మనుషుల్లో దేవుళ్ళు లాంటి పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఉచ్చనీచాలు లేకుండా తిట్టించినటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి దుర్మార్గుడు మరి ఈవేళ జైలుకు పోవాలంటే పోతాడు, కర్మఫలం అది. వాస్తవంగా ఎవడో ఏది చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
మనం మంచోడిని ఒక మాట అంటే తిరిగి మనకు తగులుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి మనం. రాజకీయ నాయకులలో ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, అవినీతి లేని రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే దేశంలో, రాష్ట్రంలో కాదు, మా పవన్ కళ్యాణ్ సార్.
పవన్ కళ్యాణ్.
అలాంటి వ్యక్తిని ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడించి తల్లిని చెల్లిని కాలుతో తన్నిన వ్యక్తి మరి కర్మఫలం అనుభవించొద్దా? జైలుకు పోతాడు, జైలు నుంచి జైల్లోనే ఉంటాడు ఇక. ఎందుకంటే 32 కేసులు ఆల్రెడీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇది ఎన్ని కేసులు పడతాయో మరి తెలియదు, ఎంత దోషేశాడో తెలియదు.
అదే. అవును.
ఖచ్చితంగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశాడో, ఏ రోజైతే అరెస్ట్ చేశారో అదే రోజు కోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఉంది ఇది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారిని ఏ డేట్ని అరెస్ట్ చేశారో అదే డేట్ని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు.
Okay. Okay sir, thank you.